కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రం ఛత్రపతి శివాజీ ప్రాంగణంలో గురువారం రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గాండ్ల మధుసూదన్ రావు మాట్లాడుతూ ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి రైతులను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పక్షాన నిరంతర పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శారదా నాగరాజ్, మాజీ chairman Kunchala Shekar, Gajawada Srikanth, Tirupati Goud, B R S party నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
రైతు రుణమాఫీ వెంటనే జై Telangana. C M down down, C M down down, Congress down down, Congress down down. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై Telangana.
C M down down, C M down down, C M down down. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. Congress down down, Congress down down, C M down down, C M down down.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే.